ఏలూరు స్థానిక ఆర్ఆర్పేట నందు గల శ్రీ శర్వాణి విద్యా ప్రాంగణంలో అంతర్జాతీయ మాతృభాష దినోత్సవము వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ముందుగా పాఠశాల ప్రధాన ఉపాధ్యాయురాలు శ్రీమతి సత్యశారద తెలుగు తల్లి పటానికి పూలమాలలతో అలంకరించారు. ఆమె మాట్లాడుతూ ప్రతి రాష్ట్రానికి సంస్కృతి సాంప్రదాయాలు ఉంటాయని, వాటిని తరతరాలకు అందాలంటే భాషను పరిరక్షించుకోవాలని ఉద్దేశంతో యునెస్కో ప్రతిపాదించింది. దీనిని 2000 సంవత్సరాల నుండి ఫిబ్రవరి 21న ప్రతి ఏటా జరుపుకుంటున్నాము. మన మాతృభాష తెలుగు భాషలో ఎన్నో జాతీయాలు, సామెతలు, అలంకారాలు, ఛందస్సు, చమత్కార పద్యాలు ఉన్నాయి. సంస్కృతము, తమిళ భాషల తర్వాత ప్రపంచ స్థాయిలో మన తెలుగు భాషకు ప్రాధాన్యత ఉంది. తెలుగువాడిగా మనం పుట్టినందుకు గర్వపడాలని, పరభాషల్లో జ్ఞానాన్ని సంపాదించు కానీ మాతృభాష ఎన్నడూ మరువవద్దని విద్యార్థులకు హితబోధ చేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల డైరెక్టర్ శ్రీ మదన్ మోహన్ రాజు, ఉపాధ్యాయులు మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go. On we'll go. Finding life along the way, melodies we haven't played. No, I don't want no rest. Echoing around these walls, fighting to create a song. I don't wanna miss a beat. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, Through the wastelands, through the highways, and on and on we'll go. And we'll grow in number, fueled by them to see the horizon, turn us to thousands. And we'll grow in number, fueled by them to see the horizon, turn us to thousands. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and
నమస్కారం. అందరికీ అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవ శుభాకాంక్షలు. ప్రతి దేశానికి, రాష్ట్రానికి సంస్కృతి సంప్రదాయాలు అనేవి ఉంటాయి. ఈ సంస్కృతి సంప్రదాయాలు భావితరాలకు అందించడం ఒక్క భాష పరిరక్షించుకోవడం వల్లే అవుతుందని యునెస్కో గుర్తించి ప్రతి ఏటా కూడా అంతర్జాతీయ మాతృభాష దినోత్సవాన్ని జరుపుకోవాలని ప్రతిపాదించింది. అయితే మన భాష మాతృభాష తెలుగు భాష. తల్లి గర్భం నుండి పుట్టిన తరువాత మనకు పరిచయం అయ్యేది మాతృభాష. మన మాతృభాషలో ఎన్నో ఛందస్సు, అలంకారాలు, జాతీయాలు, సామెతలు, చమత్కార పద్యాలు ఉన్నాయి. అయితే ఈ మన మాతృభాషలో మనం పరభాషలో ఎంతటి జ్ఞానాన్ని సంపాదించుకున్నప్పటికీ కూడా మన మాతృభాషని ఏనాడు కూడా మర్చిపోకూడదు. ఈరోజు మాతృభాష అనేది ముఖ్యంగా మన తెలుగు భాష అనేది చాలా నిరాదరణకు గురి అవుతుందని చెప్పడానికే బాధాకరంగా ఉంది. ఎంత ఆంగ్ల మాధ్యమంలో మన పిల్లల్ని చదివించినప్పటికీ కూడా మన మాతృభాషలోనే మన ఇంటి దగ్గర కనీసం మాట్లాడే అలవాటు చేసుకోవాలి, అలవాటు చెయ్యాలని. మన పిల్లలకి తెలుగు రాదు, మేము ప్రత్యేకించి తెలుగు ట్యూషన్లు పెట్టిస్తున్నాం అని చెప్పే కంటే మన పిల్లల్ని మాతృభాషలో ప్రావీణ్యతని సంపాదించుకునేలాగా చిన్ననాటి నుండి అలవాటు చేయాలని ప్రతి తల్లిదండ్రుల్ని మా స్కూల్ తరపున కోరుతున్నాం. అలాగే ఇక్కడ ఆంగ్ల మీడియంలో బోధన జరిగినప్పటికీ కూడా మన తెలుగు భాషకి ఒక ప్రత్యేకమైన స్థానాన్ని ఇచ్చి మన తెలుగు భాష ప్రతి విద్యార్థి కూడా చక్కగా రాసే విధంగా, వాటి మీద పట్టు సాధించే విధంగా మా పాఠశాలలో మేము విద్యార్థులు పునాది వేస్తున్నామని చెప్పుకోవడానికి ఎంతో గర్వంగా ఉంది.
తెలుగు వారందరికీ నా తరపున ప్రపంచ మాతృభాష దినోత్సవ శుభాకాంక్షలు. ఈ రోజున నేను ఒక తెలుగు బిడ్డగా గర్విస్తున్నాను. ఎందుకంటే యునెస్కో సర్వే ప్రకారము 2050 నాటికి ప్రాంతీయ భాషలన్నీ కూడా అంతరించిపోతాయని ఒక సర్వేలో తేలింది. దీంట్లో తెలుగు కూడా ఒక భాగంగా ఉంది. ఎందుకంటే ఈ రోజున ప్రతి తల్లిదండ్రులు కూడా ఆంగ్ల మాధ్యమంలోనే తమ తమ పిల్లలకి విద్యను కొనసాగించాలనుకుంటున్నారు. పరభాష అనేది మనకు అవసరార్థం, కానీ మన భాష అనేది మనకు గర్వకారణం. దీనివల్ల తెలుగు వచ్చే తరాల వారికి అందించలేమేమో, ఆ తెలుగు మూలాల్ని మనం ఇక్కడితోనే అంతరించేలా చేస్తామేమో అనే భయం కూడా ఉంది. ఇలా రాకుండా ఉండడం కోసం ఈ తరాల వారు తెలుగు యొక్క గొప్పదనాన్ని, తెలుగు యొక్క కీర్తిని దశ దిశలా చాటుతూ తెలుగు భాషని భావితరాలకు అందించే ఒక బృహత్ కార్యాన్ని తమ భుజాలపై వేసుకొని ఈ తెలుగు యొక్క ఔన్నత్యాన్ని చాటుతారని నేను అనుకుంటున్నాను. ఎందరో కవులు ఎంతో తమ రచనల్లోనూ తమ కావ్యాల్లోనూ తెలుగును ఒక అద్భుత కావ్యంగా మలిచారు. దేశ భాషలందు తెలుగు లెస్స అన్న శ్రీకృష్ణదేవరాయలు కన్నడిగుడైనా కూడా తెలుగు భాష ప్రాచుర్యానికి ఎంతో కృషి చేశారు. రాజరాజ నరేంద్రుడు రాజు అయినా కూడా నన్నయ్య భట్టారకుడి చేత ఆంధ్ర మహాభారతాన్ని ఆంధ్రీకరించిన ఘనత రాజరాజ నరేంద్రునికి ఉంది. నేను తెలుగు యొక్క గొప్పతనాన్ని ఒక చిన్న పాట రూపంలో చెప్పాలనుకుంటున్నాను. తెలుగు భాష గొప్పతనం, తెలుగు జాతి తీయదనం, తెలుసుకున్న వారికే తెలుగే ఒక మూలధనం. తల్లి తండ్రి నేర్పినట్టి మాతృభాషరా, తెలుగు మరిచిపోతే నీవు వారిని మరిచినట్టురా, ఇది మరువబోకురా అన్నట్టు తెలుగును మర్చిపోతే మన తల్లిదండ్రులను మర్చిపోయినట్టే. తెలుగులో గొప్ప గొప్ప కావ్యాలు రచించిన ఘనత మన కవులకి దక్కుతుంది. తెలుగులో మనము ఆస్వాదిద్దాం, తెలుగుని ఆస్వాదిద్దాం, తెలుగుని అభివృద్ధి చేద్దాం, తెలుగుని కీర్తి కిరీటాలకి సాగిద్దామని కోరుకుంటూ మరొక్కసారి ప్రపంచ మాతృభాషా దినోత్సవ శుభాకాంక్షలు.
అందరికీ అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవ శుభాకాంక్షలు. ఏ దేశం ఏగినా ఎందుకాలిడినా పొగడరా నీ మాతృభూమి యొక్క మాతృభాష యొక్క గొప్పతనాన్ని నిలుపురా నీ జాతి నిండు గౌరవం అని మన కవులందరూ పొగిడారు. అలాగే మాతృభాష అనేది మనం పుట్టినప్పటి నుంచి తల్లి ఒడిలో నుండి నేర్చుకున్న భాష. తెలుగు భాషకి, మాతృభాషకి, పరాయి భాషకి ఎంతో తేడా ఉంది. చిన్నతనం నుంచి మనం తల్లి ఒడిలో నుంచి నేర్చుకున్న భాష కాబట్టి మనం మాతృభాషలో విద్యను అభ్యసిస్తే ప్రతి ఒక్క విద్యార్థి చక్కగా అది అర్థం చేసుకొని దానికి సమాధానం ఇవ్వగలడు. అదే పరాయి భాషలో విద్యాభ్యాసం చేస్తే ఆ విద్యార్థి అర్థం చేసుకోవడానికి సమయం పడుతుంది. అర్థం చేసుకున్న దాన్ని తిరిగి సమాధానం ఇవ్వడానికి కూడా సమయం పడుతుంది. పరాయి భాషల్ని చిన్నచూపు చూడొద్దు. మనిషి మనుగడ కోసం పరాయి భాషలు ఎన్ని నేర్చుకున్నా సరే మాతృభాషను మాత్రం మరవకుండా మాతృభాషలోని విద్యను నేర్చుకొని మన మాతృభాష యొక్క గొప్పతనాన్ని గురించి ప్రతి ఒక్క విద్యార్థి భవిష్యత్తులోని మన భావితరాల వారికి మన మాతృభాష యొక్క గొప్పతనం, మన సంస్కృతి సాంప్రదాయాల యొక్క విలువలను అందజేయాలని, ఎవరు కూడా ఈ మాతృభాషని మరవకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా 12వ తరగతి వరకైనా సరే మాతృభాషలో విద్యాభ్యాసం చేయాలని నేను విద్యార్థుల అందరి తరఫున వాళ్ళ పేరెంట్స్ని నేను కోరుకుంటున్నాను.
హే, అన్ని రాసావుగా?
అన్నీ రాసావుగా?
అమ్మాయిలు, ఇందాక లిస్ట్లో అగరబత్తులు చెప్పడం మర్చిపోయాను, రాశారుగా?
మేమేం చిన్నపిల్లలం కాదమ్మా. వనమూలికలతో తయారు చేసే అగరబత్తి మన అంబికానే కదా.
ఇది వెలిగిస్తే మనకు మంచిది, మన ఇంటికి మంచిది.
అంబికా దర్బార్ బత్తి.